సో ఇదే అన్నమాట మేము వెళ్ళే కారు, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు కారు ఎత్తుకొని ఇదో చూడండి పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టడానికి వెళ్తున్నాము. అరే చూడరా ఈ బ్యాగ్ చూపియా. ఈ రోజు Kerala లో కారు ఎత్తుకుపోతున్నాము, ఫుల్ వర్షం అనమాట. సో ముందరైతే మా పులికేసి ఉన్నాడు. పులికే హాయ్ చెప్పా. హాయ్. దో పాప కూడా వెళ్తుంది. పాప హాయ్ చెప్పమ్ము. అమ్మో చిట్టి హాయ్ చెప్పు. సో మా ఆయన అయితే కారు తోలుతున్నాడు. సో వర్షం అయితే బాగా వర్షం అయితే పడుతుంది అనమాట. Kerala లో ఆల్మోస్ట్ వర్షాలు బాగా స్టార్ట్ అయిపోయినాయి అనమాట, బాగా పడుతున్నాయి. ఏందినా భారీ వర్షాలు. ఓకే పులికి హాయ్ చెప్పు. బాగున్నారా అని అడుగు. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? కర్నూలులో ఉన్నావా? అరే ఇది కర్నూరారా? ఏ మాదమంగళం చెప్పు. Kerala మన్నీ కాదు. ఓకే చూడండి, ఇప్పుడైతే మేము కారులో అయితే వెళ్తున్నాం పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి. సో అంతే, యాక్చువల్లీ బస్సు ఉంది, బస్ కార్కి వెళ్ళడానికి వర్షం ఎక్కువ పడుతుంది, అందుకే వెళ్ళాక మేము కారు అయితే తీసుకువెళ్తున్నాం. ఓకే, సో ఇతను వచ్చి అబ్బాయి పేరు చరణ్. ఏ చరణ్ హాయ్ చెప్పు.
హాయ్.
దో అన్న హాయ్ చెప్పు.
హాయ్.
దో అమ్మో హాయ్ చెప్పు. దో చిన్ని అందరికీ బాయ్ అని చెప్పు. రే పొలికి
అందరికి బాయ్ చెప్పండి.
నాకు చెప్పు, తిరిగి చెప్పు అందరికీ బాయ్.
బాయ్. బాయ్ పాపా.
బస్ అయితే వచ్చింది. మా పిల్లలు అయితే అంతే, మా బావ కొడుకు బావ కూతుర్లు అన్నమాట. వీడు అదో పులికేసి పోతున్నాడు. సో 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 బస్ అయితే ఇదే అనమాట, పిల్లలు పోయేది బస్సులు స్కూల్కి ఇదే అనమాట. చూడండి ఫ్రెండ్స్, బస్ అయితే వచ్చింది. అమ్మో టాటా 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 టాటా. వావ్, Kerala లో అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఓకేనా, పిల్లలు అయితే బస్సు ఎక్కేసినారనమాట. పిల్లలు పోతున్నారు స్కూల్కి. ఓకే ఓకే ఓకే, టాటా చెప్తాను పాప అయితే. అమ్మా ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. Okay okay okay, tata tata, bye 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 bye. Okay అందరూ అయితే వెళ్ళిపోయినారు. ఇంకా మేమైతే కారు తీసుకొని మేము చెలోజా. నువ్వు రమేష్ అన్న వాన వస్తుంది పోదామా?
ఓకే.